వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. రాయలసీమ జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నేడు, రేపు ఉత్తర కోస్తాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. తీరం వెంబడి 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు.
నిన్న ఏర్పడినటువంటి అల్పపీడనము వాయువ్య బంగాళాఖాతం దానికి సమీప ప్రాంతమైనటువంటి ఒడిశా తీర ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నది. ఋతుపవన ద్రోణి దీని ప్రభావం వల్ల రాగల 24 గంటల్లో భారీ వర్షం పడే అవకాశం ఉన్నది. ఉత్తర కోస్తా జిల్లా అయినటువంటి ఏలూరు మరియు దక్షిణ కోస్తా జిల్లా అయినటువంటి బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉన్నది. మరియు కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల ఉరుములతో మరియు మెరుపులతో కూడినటువంటి వర్షాలు, భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది.